హాయ్ అందరికీ, ఎట్లున్నారు? ఇలా మస్తున్నారులే. ఇక్కడ చూస్తున్నారా రెండు కోతులు. ఇవి రెండు కోతులు మా తమ్ముడు మా పాప ఇద్దరైతే చాలా అల్లరి చేస్తారండి. ఈమె అయితే మంచి స్నానం చేసి నేను రెడీ చేపిద్దామని అనుకుంటే ఏడుస్తుంది, నా దగ్గరికి రాదంట, వాళ్ళ మామ దగ్గరికి పోతుందంట. వాళ్ళ మామ అయితే ఇంకా మంచిగా పిలుచుకొని కూర్చోబెట్టుకొని జుట్టు ఎట్లా దువ్వుతుండ్రు చూడండి. మంచిగా జుట్టు పిలక పిలకేద్దామని చూస్తుండు. పిలక అయితే ఉంచుకోదు, తీసేస్తా అంటది. ఎన్నిసార్లు వేస్తే అన్నిసార్లు తీసేస్తుంది, ఎన్నిసార్లు తీసేస్తే అన్నిసార్లు మళ్ళీ మేము వేస్తామండి. చూడండి ఎట్లా అల్లరి చేస్తుందో. ఇంకా వాడికి కూడా వినట్లేదు, జుట్టు వేసుకోవట్లేదు, బొట్టు పెట్టుకోవట్లేదు. ఆడైతే
మళ్ళీ ఏం చెప్పిండో తెలియదు, మళ్ళీ ఇంకా బొట్టు అయితే పెట్టుకోవడం స్టార్ట్ చేసింది. అల్లరి అయితే మామూలుగా ఉండదు వీళ్ళ ఇద్దరిది. ఇద్దరు కలిసి నా మీద ప్లాన్ చేస్తారు, కొడదామా, తిడదామా, డిస్టర్బ్ చేద్దామా. ఎప్పుడు ఈమెను పట్టుకొని కూర్చుంటా, ఎప్పుడైనా పడుకుంటే మాత్రం ఇద్దరు కలిసి అల్లరి చేస్తూ ఉంటారు, లేపుతూ ఉంటారు ఒకరు కాకుండా ఒకరు. ఈ మమ్మీలకు కష్టమే కదా అండి, ఎవరైనా కొద్దిసేపు పట్టుకుంటే బాగుండనే ఫీలింగ్ ఉంటుంది, కానీ ఎవరు పట్టుకోరు. మనమే ఇష్టమో కష్టమో నష్టంగా భరించాల్సిందే, తప్పదు. మా తమ్ముడైతే పట్టుకుంటాడు కాసేపు ఓపిక లేకుంటే, ఇంకా రెస్ట్ తీసుకుంటా అప్పుడప్పుడు, ఎప్పుడో వీక్లీ ఒకసారి. కానీ డైలీ మన మన డ్యూటీ మనకే ఉంటుంది, తప్పదు ఇక అది. కష్టంగా కాకపోతే ఇష్టంగా చూడాలి. మొత్తానికైతే బొట్టు పెట్టేసిండు, పౌడర్ అయితే పెడుతుండు. పౌడర్ అయితే నేను మొత్తం బాడీకి అయితే ఏమి వేయను, ఓన్లీ బొట్టు పెట్టినప్పుడు బొట్టు దగ్గరనే పెడతా. స్టార్టింగ్ నుంచి అంతే, ఆమెకు చిన్నప్పటి నుంచి. కాటుక కూడా ఏం పెట్టను కళ్ళకి, ఓన్లీ బొట్టు మాత్రమే పెడతా. కళ్ళు పెద్దగా అయితే కాటుక పెట్టాలి అది ఇది అని చాలామంది చాలా చెప్పారు, బట్ నేను ఏది ఫాలో అవ్వలేదు. ఇప్పుడున్న వాళ్ళలో అన్ని కెమికల్సే. ప్లస్ నాకు కూడా ఎందుకో చిన్నప్పటి నుంచి ఆమెకు కాటుక అనేది కళ్ళకు అనేది పెట్టాలనిపించలేదు. రీసెంట్గా నేనైతే స్కిన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళిన, ఈమెకు కొంచెం ఎలర్జీ లాగా వస్తే అక్కడ డాక్టర్ అయితే నన్ను ఒకటి అడిగిండు, ఈమెకు పౌడర్ ఇస్తారా బాడీకి అని అడిగిండు. లేదని చెప్పేసిన. స్కిన్ ఓకే బెటర్ అమ్మా అని అన్నాడు. ఇంకా ఓకే అనుకున్నాను, యూజ్ చేయడమే యూజ్ చేయకపోవడమే బెటర్లే అని నాకు కూడా అనిపించింది. ఇంకా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ అయితే గట్టిగా కొట్టేసేయండి. Thank you for watching.